తర్వాత వైజయంతి మూవీస్ యాభైవ సంవత్సరంలో వస్తున్నటువంటి సినిమాగా మొదటి నుంచి వాళ్ళు దాన్ని దీన్ని ఒక ప్రమోషన్ చేసుకుంటూ వచ్చారు.
అవును
సో అలాంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి వైజయంతి మూవీస్ అశ్విని దత్ గారు, సో వాళ్ళతోటి కలిసి ట్రావెల్ చేయటం, వాళ్ళ పిల్లలిద్దరూ కూడా, వాళ్ళిద్దరు అమ్మాయిలు స్వప్న కానీ ప్రియాంక కానీ, సో వాళ్ళ గురించి చెప్పమంటే ఏం చెప్తారు? ఒక
ఇక దత్తు గారి గురించి చెప్పేదే ఉందండి, ఆయన మహా మహానుభావుడు. చాలా చిన్న వయసులో ఎన్టీ రామారావు గారితో సినిమా చేసినటువంటి లెజెండ్ ఆయన.
ఎదురులేని మనిషితో మొదలయ్యి
అప్పుడు చాలా చిన్న వయసు దత్తు గారికి. అలాగే స్వప్న గారు కానివ్వండి, ప్రియాంక గారు కానివ్వండి, నిజంగా గొప్ప టేస్ట్ అండి. అసలు ఇలాంటి సినిమాలు చేద్దాము, ఇలాంటి సినిమాలు జనానికి చూపిద్దామనే ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు మహానటి లాంటి సినిమా చేయడానికి చాలామంది ధైర్యం చేయరు,
అంతే కదా,
చూస్తారో లేదో. సావిత్రి గారి బయోపిక్ అసలు ఇప్పుడున్న వాళ్ళకి సావిత్రి గారు ఇప్పుడున్న జనరేషన్కి ఎంతమందికి తెలుసు, ఒకవేళ చూడకపోతే ఏమవుతుంది అనేటువంటి ఒక భయం ఉంటుంది.
ఎందుకంటే అది ప్రధానం. అవును,
అసలు అది లేకుండా చూస్తారు అని నమ్మి ఆ సినిమా తీశారు చూడండి, అంత గొప్ప మేకర్స్ వాళ్ళు
అదే నమ్మి నాగాశ్విని కూడా నమ్మి
నమ్మి. అలాగే ఇంత బడ్జెట్ పెట్టి కల్కి సినిమా ఎంత ధైర్యం ఉండాలండి. పైగా అసలు ఆ వేరే కథ, ఎప్పుడో రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగే కథ, ఆ కథ జనానికి కరెక్ట్గా కనెక్ట్ అవుతుందా లేదా, జనం ఓన్ చేసుకుంటారా లేదా అనేటువంటి ఆలోచన లేకుండా నమ్మి ఓన్ చేసుకుంటారు, హిట్ ఇస్తారు, ఈ సినిమా జనానికి నచ్చేస్తుంది అని గట్టిగా నమ్మి ఇంత డబ్బు ఖర్చు పెట్టి సినిమా తీశారంటే ఎంత గొప్ప మేకర్స్ అయి ఉండాలండి.
ఆల్మోస్ట్ ఆరు వందల కోట్లు పెట్టారు, కట్టు ఖర్చు పెట్టారని చెప్పేసి వచ్చింది. అవును,
ప్రతి విషయం దగ్గరుండి చూసుకుంటారు.
అశ్విని దత్ గారు పిల్లలు కూడా
స్వప్న గారు, ప్రియాంక గారు, ప్రతిదీ ప్రతిదీ ఎక్కడ రాజీ పడరు.
అంటే నాగాశ్విన్ ఏది ఏదైతే ఆయన కావాలంటారో అదంతా కూడా తీసుకొచ్చి
హండ్రెడ్ పర్సెంట్, వందకి వంద శాతం.
ఓకే. సో అలాంటి
ఆయనంత గొప్ప దర్శకుడు, వీళ్ళంత గొప్ప నిర్మాతలు.
అదే సో ఇలాంటి గొప్ప దర్శకులతో పనిచేసే అవకాశం మీకు వరుసగా కలగటం ఎలా ఫీల్ అవుతుంటారంటే మీ మీకు తెలుసు. సో తెనాలిలో ఒక బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అబ్బాయిగా సో మీ కెరీర్ మొదలైంది. మీరు సో చిన్న చిన్న అంటే చిన్నతనం నుంచే నాటకాలు వేసుకుంటూ వచ్చారు కదా, అలా అలాంటి వ్యక్తి అబ్బాయివి ఈరోజు ఇక్కడ ఈ ఈ స్థాయికి తెలుగు చిత్రసీమలో ఒక ప్రముఖుడైనటువంటి రచయితగా వెలుగొందటం, ఒక పేరు తెచ్చుకోవటం, ఈ జర్నీని ఒకసారి తలుచుకుంటే మీకు ఏమనిపిస్తుంటుంది?
పని ఫలితాన్ని ఇస్తుందండి. పని ఖచ్చితంగా చేయాలి. అవకాశాల కోసం అవకాశాన్ని మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నేను ప్రయత్నించాను. ఆ పరిస్థితి, నేను బాబా డివోటీని,
ఓకే. సాయిబాబా.
సాయిబాబా డివోటీని. ఇదంతా కూడా ఆయన దయే అనుకుంటాను నేను, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. మొదటి నుంచి ఆయన డివోటీ అనండి అంటే మీకు మీకు తెలుసు. ఓకే.
నాకు పని కల్పించిన, ఆ వచ్చిన పనిని కరెక్ట్గా చేయటానికి నేను ప్రయత్నించిన, ఆ ప్రయత్నం కరెక్ట్గా ఫలించిన, ఇదంతా కూడా కష్టం ఉంటుంది. ఆ కష్టం కూడా మనకి, మనం ఒక పని చేయాలంటే దొరకాలి కదండి. ముందు పని దొరికితే కదా మనం చేసేది. దొరికిన తర్వాత మనం కష్టపడతాం. ముందు దొరకాలి. మొట్టమొదటి అవకాశం నాకు వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఆ అవకాశమే ఇంకో అవకాశం ఇస్తుంది.
అవును.
దాన్ని నేను కరెక్ట్గా వినియోగించుకుంటే ఇంకో అవకాశం వస్తుంది, అంతే కదా సార్. ముందు అసలు అవకాశం అనేది రావాలి,
ఇచ్చేవాడు ఉండాలి.
ఉండాలి.
అదే. అవును.
కష్టపడి, కష్టాన్ని ఇష్టపడి పనిచేసే పరిస్థితి ఉండాలి.
అవును.
అప్పుడు ఆ ప్రయత్నం ఫలిస్తుంది ఖచ్చితంగా. నాకు జరిగింది అదే, జరుగుతుంది అదే.
అంటే మీరు నాటకాల్లోకి ఎంటర్ అవ్వటానికి ఎవరైతే కారకులు వాళ్ళు కానీ, అలాగే టీవీ రంగంలోకి రావటానికి.
నేను నాటకాల్లోకి ఎంటర్ అవ్వటానికి కారకులని కాదండి, అసలు నాటకంలోనే పుట్టాను నేను.
అవును,
మా అమ్మా నాన్న ఇద్దరు స్టేజ్ ఆర్టిస్టులే.
సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, జయలక్ష్మి గారు. అవును, రీనో రీనౌండ్ పర్సనాలిటీస్. అవును, అదే
ఆ పరిస్థితుల్లోనే పెరిగాను, ఆ వాతావరణంలోనే పెరిగాను, అలాగే తయారయ్యాను.
అదే. కానీ ఆ రోజులు ఒకసారి ఆ నాటకాలు ఆ రోజులు తలుచుకుంటే ఆ జనాలు, ఆ జనాల మధ్య ఆ నాటకాలు ఆడటం, ఎందుకంటే మనం ఊళ్ళలో పుట్టి పెరిగిన వాళ్ళకి మనకు తెలుసు బాగా. సో నాటకాలు అనేవి మన మన జీవితంలో ఒక భాగంగా ఉండేవి అవన్నీ కూడా. ఇప్పుడు నేను చూసుకున్న స్నేహసాహిత్య ఆర్ట్స్ అని పెట్టి దాని కింద ఎన్ని నాటికలు నాటకాలు ఆడించాము. నేను కాకపోవచ్చు, నేను నటుడిని కాకపోవచ్చు, కానీ బట్ ఒక ఆర్గనైజేషన్ పెట్టి అదంతా చిన్నతనం నుంచి ఒక ఒక మనలో అది జీర్ణించుకుపోయి ఉంటుంది.
అదే
నాటకం అనేది చూడటం అనేది ఏదో ఒక ఒక వేదిక ఉంటుంది, ఒక గుడనో లేకపోతే ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్నో లేకపోతే ఇంకొకటి ఇంకో హాలనో ఉంటుంది. సో అలాంటి జనాల్ని చూసి ఒక రకంగా చెప్పాలంటే మీకు అది స్వర్ణయుగం లాంటిది అనుకోవచ్చు నేను అనుకోవటం.
అవును,
నా మీరు ఎందుకంటే మీరు ఇంకొకరి నాటకాలు ఆడారు, మీరు స్వయంగా నాటకాలు రాశారు, ఆ నాటకాలకి డైరెక్ట్ చేశారు, యాక్ట్ చేశారు. సో ఈ చూసుకుంటే ఆ నాటకం అనేది మీకు ఏమిచ్చిందంటే, నాకేమిచ్చిందంటే ఏం చెప్తారు మీరు?
జీవితాన్ని నాకు జీవితాన్ని ఇచ్చిందే నాటకం. ఈరోజు నేను సినిమాకి రాస్తున్నానంటే దానికి కారణం నాటకం. నాటకం నాకు నేర్పించింది
రాయటాన్ని నేర్పించింది, జీవితాన్ని నేర్పించింది.
నేర్పించింది
అదే.
ఎలా బతకాలో నేర్పించింది. అన్నీ నాకు అన్నీ నాకు ఇచ్చింది. నాకంటూ ఏదైతే ఉందో ఇదంతా నాటకం ఇచ్చింది.
అదే అదే చాలామందికి ఏంటంటే ఆ అవకాశాలు రావు. కానీ మీకు ఒక మంచి ఒక అవకాశం, అంటే నాటకం నుంచి టీవీకి, అక్కడి నుంచి సినిమాకి ఈ ప్రయాణం ఏదైతే ఉందో, సో వీటిలో ఎవరికైనా నేను వీళ్ళకి క్రెడిట్ ఇస్తాను, వీళ్ళకి కృతజ్ఞులై ఉంటానంటే ఉంటాను అని చెప్పుకోవడానికి ఎవరి గురించి చెప్తారు?
మా అమ్మ
జయలక్ష్మి గారు. అంటే ఆమె ప్రోత్సాహం అనుకోవాలా? ఆమె ఆమె నిలబడి మీ పక్కన నువ్వు చేయగలవు అని చెప్పిందా? అట్లా చెప్పారా అలా అమ్మ?
అలా చెప్పింది. అంటే నా కెరీర్ ఏమైపోతుందో ఏంటో అనేటు అని భయం ఉండేది మా అమ్మకి.
అంటే
అయినా కూడా నన్ను నమ్మింది మా అమ్మ. మా అమ్మే కనుక నన్ను నమ్ముండకపోతే లేదు కదండి.
ఓకే.
అంతే కదా. అమ్మ నేను వెళ్తున్నాను, హైదరాబాద్ వెళ్తున్నాను, అక్కడ నేను ప్రయత్నాలు చేసుకుంటాను అంటే వద్దు ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకొని అంటారు. కానీ సర్లే వెళ్ళు, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో, అంతే కదా. అఫ్కోర్స్ ఒకవేళ చెప్ప వద్దన్నా కూడా నేను ఆగేవాడిని కాదు, అది వేరే విషయం. వద్దన్నా ఆగేవాడిని కాదు, అది వేరే విషయం. అలాగే నా లైఫ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా కారణమే అండి. నా స్నేహితులు, అలాగే నా స్నేహితులు సింగా కానివ్వండి, సింగా కానివ్వండి, అలాగే నా గురువులు, నా తాలూకా హై స్కూల్,
సింగారావు గారు, ఒక గురువు బొల్లిముంత గారు అంటే కూడా బొల్లిముంత శివరామకృష్ణ.
అవునండి బొల్లిముంత శివరాం గారు, అలాగే నూతలపాటి సత్యనారాయణ గారు, పగడాల శ్యామ్ సుందర్ గారు, బొల్లిముంత కృష్ణ మాస్టర్ గారు, అందరూ అందరూ నా లైఫ్లో ఉన్న వాళ్ళందరూ నేను తయారవడానికి కారకులే.
అదే
వాళ్ళు ఇచ్చిన సలహాలు, ఫస్ట్ నాలో నటుడే కాదు రచయిత కూడా ఉన్నాడు అని గుర్తించింది నా స్నేహితుడు సింగ. నువ్వు రాయగలవు, కేవలం నటుడు మాత్రమే కాదు, నువ్వు రాయగలవు, నువ్వు రాయి అని నా చేత రాయించింది సింగ.
నాటకం రాయించింది.
కవితలు రాయించాడు, నాటకం రాయించాడు.
అప్పుడు మీరు యాక్చువల్గా నాటకాలు చేస్తూ బాగా ప్రదర్శనలు ఇస్తూ ఉన్న కాలంలో హైదరాబాద్కు రావాలని ఎందుకు అనుకున్నారు?
అసలు చిన్నప్పటి నుంచి నా ఎయిమే సినిమా అండి, సినిమానే.
సినిమా. ఓకే.
నేను నాటకాలు ఆడినా సరే నా దృష్టి ఎప్పుడు సినిమాల మీదే ఉండేది
ఎప్పుడు అవకాశం వస్తా, ఇప్పుడు వెళ్దామా అని చెప్పేసి ఉండేదన్నమాట.
ఉండేది అంతే.
ఓకే.
ఆ తర్వాత నాకు మధ్య మధ్యలో మా గురువుగారు నూతలపాటి సత్యనారాయణ గారితో వస్తూ వెళ్తూ ఉండేవాడిని.
ఓకే.
పెళ్ళి అయిన తర్వాత ఇక నాకు రావాల్సిన అవకాశాలేమో హైదరాబాద్లో ఉంటే నేను అక్కడ ఉంటాం ఏంటని చెప్పి వచ్చేసాను నేను.
పెళ్ళి అయిన తర్వాతే?
పెళ్ళైన తర్వాత
ఓకే. ఫ్యామిలీ అక్కడ ఉంది,
ఫ్యామిలీ అక్కడ ఉంది, నేను వచ్చేసి ఇక్కడ రూమ్ తీసుకొని ఉన్నాను. కొంతకాలానికి వాళ్ళని కూడా తీసుకొచ్చాను.
ఓకే. అంటే నమ్మకం కుదిరింది, ఇక నేను పోషించగలను అను అనుకున్నప్పుడా లేకపోతే?
వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు నాకు ఇంకా నేను ఇంకా సెటిల్ అవ్వలేదండి, అవకాశాల కోసం వెతుక్కుంటూనే ఉన్నాను.
ఓకే. ఓకే.